నా Rajeev Kanakala గారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాము. తండ్రి పాత్రలో ఒక రేంజ్లో ఆడుకున్నారు అసలు. <laughs> యా.
అందరికీ నమస్కారం. పాత్రికేయ మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, ఆ, ఇక్కడున్న స్టేజ్ మీద ఉన్న టెక్నీషియన్స్ అందరికీ అందరికీ నమస్కారం. ఈ సినిమా గురించి కొంచెం ఎక్కువ మాట్లాడతానండి, ఎందుకంటే ఆ, పక్కన కన్నడ ఇండస్ట్రీ నుంచి వచ్చారు కాబట్టి వాళ్ళ గురించి చెప్పాలి కాబట్టి. ఆ, నిజంగా నాకు గ్రేట్ ఎక్స్పీరియన్స్. తెలుగు సినిమాలు చేసేవాడికి ఒక కన్నడ సినిమా ఆపర్చునిటీ వచ్చింది, బైలింగ్వల్, బోత్ లాంగ్వేజెస్లో చేయాలని చెప్పి వచ్చారు. అనీష్ నాకు కథ చెప్పాడు. వచ్చి కథ చెప్పిన తర్వాత కథ నచ్చింది, క్యారెక్టర్ నచ్చింది, చేసేస్తానండి, ఓకే డన్ అన్న తర్వాత డౌట్ వచ్చింది. ఇప్పుడు కన్నడ లాంగ్వేజ్లో అంటున్నాడు, ఇప్పుడు నేను లిప్పు మరి సింక్ ఎట్లా నేను చేయగలుగుతానో లేదా, ఎందుకంటే ఇప్పుడు ఒక టేకు రెండు టేకులు అయితే ఓకే, ఎవరైనా ఆర్టిస్టులు పక్కన ఉన్న వాళ్ళు కూడా పర్లేదులే అనుకుంటారు, అంతకన్నా ఎక్కువైతే చిరాకు పడతారు కదా, అబ్బా ఇబ్బంది అయిపోతుందేమో వద్దులే చెప్పేద్దామని చెప్పేసి ఆయనకి ఏదో సార్ మరి ఇలా అవుతుందంటే, అన్న don't worry నేను ఉన్నాను కదా, ప్లీజ్ కమ్ నేను చూసుకుంటా అని అక్కడికి పిలిచి నాకు బోల్డ్ అంత కోఆపరేట్ చేసి, డైరెక్షన్ డిపార్ట్మెంట్ ఎస్పెషలీ మా ప్రజ్వల్ నాకు ఒక అసోసియేట్ డైరెక్టర్, నాకు రోజు అంతకుముందు స్క్రిప్ట్ అంతా నాకు ఇచ్చి, హాయ్ ప్రజ్వల్ thank you ఇచ్చి చదివించి చెప్పి క్లారిటీగా కన్నడలో మాట్లాడించాడు. ప్లస్ అలాగే సందీప్ అని చెప్పేసి ఇంకొక కో డైరెక్టర్ కూడా, ఆయనకి thanks. And Shreyas Shetty, wherever you are, thank you. Direction department అందరికీ, అందరికన్నా మె ఎక్కువగా నేను అనీష్కి thanks చెప్పుకోవాలి. లొకేషన్లో నాకు కొంచెం ఎక్కువ ప్రాబ్లం అయినా కానీ అప్పటికప్పుడు అన్న నువ్వు కంగారు పడకు, ఆ వర్డ్ కావాలంటే మారుతాం ఇంకోటి అని చెప్పేసి ఇంకో వర్డ్ మార్చి, లేకపోతే అదే పదాన్ని కొంచెం అన్న ఇలా విడదీసి కలిపి నేర్చుకోండి అని చెప్పి కొంచెం సులభ సులభత అంటే సులభంగా చెప్పేలాగా చేశాడు. Thank you Anish, thank you very much. నాకు ఇందులో ఒక father character, police officer, very loving father, very strict father. మామూలుగా నాకు ఇందులో కూతురు లేదు కాబట్టి కొడుకుని కూతురులాగా చూసుకుంటున్నాడు. వీడు ఎక్కడికి పోయినా కానీ ఏయ్ నో, వీడు ప్రేమలో పడినా కానీ నో, ప్రేమ అంటేనే చిరాకు, అలాంటి క్యారెక్టర్ ఇది. సో అంత స్ట్రిక్ట్ ఫాదర్ ఈ సినిమాలో ఏం చేశాడు, కొడుకుని ఏ కొడుకు కొడుకు ఏ విధంగా టార్చర్ చేశాడు, ప్రెషర్ ఎలా పెట్టాడు, ఓవర్ చేశాడా తక్కువ చేశాడా అన్నది మీరు ఈ సినిమాకి వచ్చి చూస్తే మీకు తెలుస్తుంది. చాలా మంచి, అంటే ఇప్పుడు నేను చేసినప్పుడు మీ ఈ మధ్యన మీరు చూసే ఉంటారు లిటిల్ హార్ట్స్, అందులో కొంచెం సటిల్గా ఒక రియలిస్టిక్ అప్రోచ్లో కొంచెం దగ్గరగా ఉంటుంది. ఇది కొంచెం ఫార్సికల్గా ఉంటుంది కామెడీ, బట్ థియేటర్లో అందరూ డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. సీన్స్ ప్రతిదీ చూసి పగలబడి నవ్వుతారు. అండ్ అనీష్లో ఉండే గొప్పతనం ఏంటంటే ఏదైనా చిన్న ఇంప్రొవైజేషన్, అనీష్ ఇలా చేద్దామా అంటే ఓకే అన్న చేద్దాం, తెలుగులో ఈ పదం బాగుంటుంది, ఈ కన్నడలో మీది వేరే అవ్వచ్చు కానీ ఇది తెలుగులో పడుతుందంటే ఓకే చేద్దామని చెప్పేసి ఇంక్లూడ్ చేయించేవాడు చేయించేవాడు యాక్సెప్ట్ చేసేవాడు. Thanks for that also Anish, thank you very much, thank you. And thank you. ఈ బ్యానర్ గురించి చెప్పాలి, భావప్రీత బ్యానర్, విజయరెడ్డి గారు thank you sir. మీ గట్స్కి మె మెయిన్గా హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి, ఎందుకంటే బేసిక్గా కన్నడ సినిమా అంటూ మొదలుపెట్టారు భావప్రీత ప్రొడక్షన్స్. తర్వాత ఆయనే చెప్పాడంట అనీష్కి, brother Anish will do it in Telugu also, straight language రా అని చెప్పేసి తెలుగులో కూడా అడుగు పెట్టని. ఇందాక చెప్తున్నారు పదిహేను ఏళ్ల నుంచి కష్టపడ్డాడు, తనకి వర్కౌట్ అవ్వట్లేదు. వర్కౌట్ అవ్వకపోవడం ఏంటండి, మీరు రండి ఇక్కడ రండి, అడుగు పెట్టండి, left right right, yes. Telugu ఇండస్ట్రీకి welcome. అలాగే జాన్విక తెలుగు ఇండస్ట్రీకి welcome. You will also have great great come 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 forward. మృదువుగానే రా, నువ్వు అలా పెట్టక్కర్లేదు. So you you're all welcome. మీకు గొప్ప కెరియర్ ఉంటుంది తెలుగులో ఉంటుందని డెఫినెట్గా మీరు కష్టపడితే, మీరు ఇష్టపడి కష్టపడితే మీకు గొప్ప కెరియర్ ఉంటుంది తెలుగు ఇండస్ట్రీలో. I wish you all very best Janvika. And thanks to sir Anand Anand గారు, beautiful music sir. As I నేను ఆనంద్ గారికి కన్నడ ప్రెస్లో మొన్న బెంగళూరు ప్రామిస్ చేశాను, నేను చేసే సినిమాల్లో మా అబ్బాయి చేసే సినిమాల్లో గ్యారంటీగా మీతోటి మ్యూజిక్ డైరెక్షన్ చేయించుకుంటాను. తెలుగు ప్రెస్లో కూడా చెప్తున్నాను. So I I can't now I can't escape. So I <laughs> already మా ప్రెస్లో చెప్పేశాను కాబట్టి sir definitely, because you are such a beautiful music director. And ఈ ఈ పర్టికులర్ దీంట్లో సాంగ్ చూశారు మీరు ఇందాక, హృదయాన్ని అంటే హృదయాన్ని అత్తుకునేలాగా ఒక సాంగ్ తీశారు, మెలడీ. దాంట్లో సింఫనీ ఉంది, ఆర్కెస్ట్రేషన్. అది బుదాపెస్ట్లో, అదే వేరే విజువల్ కాదు, దీనికోసం చేసిందే. ఈ నోట్స్ ఇక్కడి నుంచి పంపిస్తే బుదాపెస్ట్లో వన్ అవర్ లైవ్లో వాళ్ళు వాయిస్తుంటే ఈ నోట్స్ ప్రకారం అలా రికార్డ్ చేసుకొని చేసింది, అలా చేయించి చేయించిన వ్యక్తి. సో ఆనంద్ గారికి తెలుగు ఇండస్ట్రీలో బ్యూటిఫుల్ బ్రైట్ ఫ్యూచర్ ఉంటుందని, గట్టి ఫ్యూచర్ ఉంటుందని నమ్ముతున్నాను. And Harsha sir, sir beautiful visuals. అంటే హర్ష గారు పాపం ఎంతసేపు ఆయన ఫస్ట్ టైం అండి డిఓపిగా చేయడం, కన్నడలో కూడా తెలుగులో కూడా. ఎంత కాన్సన్ట్రేషన్ అంటే పొద్దునే వెళ్ళి సార్ హర్ష గారు గుడ్ మార్నింగ్ సార్, సార్ నమస్కారం అంటే నందిష నీ లెఫ్ట్ రైట్ అంత ఇన్వాల్వ్ అయిపోయి ఉండేవాడు. సో దానికి తగ్గట్టుగా విజువల్స్ కూడా చాలా గొప్పగా చేశాడు. ఒకవేళ అనీష్ గారు ఏమైనా ఇది అంటే కొంచెం కష్టమైన షాట్ అయినా సరే ప్రాబ్లం లేదనుకుంటూ ఛాలెంజ్ తీసుకొని చేసేవాడు. Sir, congratulations for that also. So Praveen గారు, thanks so for marketing Kannada and Telugu cinema Telugu సినిమాను కూడా ఈ ఈ ఇండస్ట్రీలోకి వచ్చి మార్కెట్ చేస్తున్నందుకు thank you very much Praveen గారికి. అలాగే నాట్యరంగ నాట్య నాట్యరంగ అవరే is a very good actor. Comic sense, comic timing, comedy timing ఇవన్నీ పుష్కలంగా ఉన్న నటుడు, చాలా బాగా చేశాడు. కనపడడానికి చాలా అమాయకుడిలా ఉంటాడు కానీ అమాయకుడు కాదుండోయ్. అంటే బోత్ the sides, అంటే యూజువల్గా కమెడియన్ అంటే ఎక్కువ శాతం నవ్విస్తూనే ఉండాలి, బట్ ఈ సినిమాలో ఆయనకి కామెడీతో పాటు ఎమోషనల్ టచ్ ఉండే క్యారెక్టర్, అది కూడా చాలా బాగా చేశాడు. సో సార్, నీవు ఈ తెలుగు ఇండస్ట్రీకి బన్నీ బన్నీ right leg right leg Bunny, అయ్యో right leg, very good, all the very best. So <laughs> so sir Dinesh గారు చాలా బాగా రాశారు సార్ లిరిక్స్. అంటే యూజువల్గా ఒక కామెడీ మాసి కైండ్ ఆఫ్ సాంగ్ రాయాలంటే చాలా కష్టం, అలాంటిది రెండు మిక్స్ చేసి, పైగా నాకు తెలియదు మీరు బాబా మాస్టర్ని ముందే దృష్టిలో పెట్టుకొని రాశారా, అయి ఉంటుంది. <laughs> సో అద్భుతంగా రాశారు మీరు. So thank you sir Dinesh గారు, you have written fantastically. You welcome to Telugu industry. మీ తెలుగు ఇండస్ట్రీ కదా, తెలుగు ఇండస్ట్రీ కదా, అయితే ఓకే, సారీ నేను తెలుగు ఇండస్ట్రీ అని చెప్పక్కర్లేదు. ఓకే, సో అలాంటిది ఈ మంచి టీం తోటి నేను వర్క్ చేయడం నా నిజంగా నా అదృష్టం. అలాగే జాన్విక గురించి చెప్పాను, స్వరూపరాణి ఆవిడ కూడా ఇంకో హీరోయిన్, ఇందులో ఆవిడ రాలేదు, ఆవిడ వేరే షూటింగ్ బిజీలో ఉంటే రాలేకపోయింది. ఆవిడకి కంగ్రాచులేషన్స్ చెప్తూ మిగతా ఆర్టిస్టులందరికీ, రవి భట్ గారికి, తులసి గారికి, ప్రమోదిని గారికి, స్వాతి గారికి, అలాగే నాట్య గారి గురించి చెప్పాను, చేతన్ గారికి, ఆయనకు కూడా అందరికీ కంగ్రాచులేషన్స్ చెప్తూ welcome to the Telugu industry. మా ఇండస్ట్రీ, మా వాళ్ళు మిమ్మల్ని హక్కును చేసుకొని బోల్డంత ప్రేమను చూపిస్తారు, not to worry. And Baba master ఒక్కసారి ముందుకు రావాలి. ఆ చిచ్చి మీది అడుగు పెట్టడం గురించి కాదు, మీది అడుగు పెట్టడం గురించి కాదు, బాబా మాస్టర్ తోటి నేను ఫస్ట్ టైం వర్క్ చేయడం.
తొమ్మిదేళ్ల వయసులోనే ఆయన అడుగు పెట్టారు సార్.
లేదు లేదు, నేను ఫస్ట్ టైం చేయడం. కాకపోతే నేను కాన్స్టెంట్గా నేను సుమ దగ్గర నుంచి వింటుండేవాడిని. తన ప్రోగ్రాంలోకి వెళ్ళినప్పుడు అమ్మో బాబా మాస్టర్, అబ్బో ఆయన్ని తట్టుకోవడం, ఆయన ఎనర్జీని తట్టుకోవడం, ఆయన తాలూకు కామెడీ టైమింగ్ని తట్టుకోవడం చాలా కష్టం అని చెప్పేసి కాంప్లిమెంట్ ఇస్తుండేది. గీతా గారు కూడా ఇప్పుడు స్టేజ్ మీద చూశాను కదా. సో సో మాస్టర్ నాతోటి సాంగ్లోకి దో నేను హీరోతోటి డ్యాన్స్ చేయిస్తున్నా, నాతో కూడా అక్కడక్కడ స్టెప్పులు ఓ ఆ లెవెల్కి ఉన్న బాడీ వెయిట్ తోటి చక్కగా ఏం చేయగలుగుతానో అదే చేయించి, మిగతా టైంలో ఎలా చేయించాలో, క్యారెక్టర్ని ఎలా వాడాలో ఒక కథని చెప్పాడు. సాంగ్లో కూడా బాబా మాస్టర్ కథని చెప్పారు. Is a great choreographer. Not only ఊరికే స్టెప్పులు వేయించేయట్లేదు, కథని ఆ సాంగ్లో చెప్పాడు. కాబట్టి మాస్టర్ నాకు కూడా నా సాంగ్స్ ఏదైనా నా సినిమాలో వచ్చినప్పుడు ప్లీజ్ కంపల్సరీ వచ్చి చెయ్యాలి, ఇది రిక్వెస్ట్. అండ్ అలాగే మా అబ్బాయి తరపు నుంచి నేను మాట ఇవ్వలేను కానీ మా అబ్బాయి సినిమాలో కూడా చెయ్యాలి మీరు తప్పకుండా.
సార్ సార్ అది duty sir, duty sir. Thanks thanks for that sir.
Thank you, thank you master, thank you very much. ఇక అనీష్ గురించి చెప్పాలండి. అనీష్ కొంచెం ముందుకు రా బ్రదర్, నువ్వు అడుగు పెట్టేసావు, సంతోషం. సో I request మన ప్రెస్ మిత్రులందరినీ నేను కోరుకునేది ఒకటే, కష్టపడి చేశాడు, ఇష్టపడి చేశాడు, చాలా మంచి సినిమా, బాగా చేశాడు, బాగా తీశాడు. ఇక మీ చేతుల్లో ఉంది, మీ ముందుకు వస్తుంది. మీరు కొంచెం ప్రొజెక్ట్ చేసి ఈ సినిమాని జనంలోకి తీసుకెళ్తే ఈ సినిమా డెఫినెట్గా థియేటర్లోకి వచ్చి చూస్తారు. ఎందుకంటే మీరే ప్రచారకర్తలు కాబట్టి ప్లీజ్ అనీష్కి లిఫ్ట్ ఇచ్చి ఆయన ఈ ఇండస్ట్రీలో సెటిల్ అయ్యేలాగా చూడండి. Because కష్టపడి ఇష్టపడి చేస్తాడు కాబట్టి సినిమా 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 అంటే సినిమానే ప్రాణం. ఒక మామూలుగా నేను కన్నడలో ఒక మాట చెప్పాను, తెలుగులో నాకు రాజమౌళి అనే వ్యక్తి నన్ను టెలివిజన్ నుంచి సినిమాల వైపు డైవర్ట్ చేశాడు. అలా కన్నడలో నాకు అనీష్ అనే వ్యక్తి రాజమౌళి లాంటి వాడు, ఎందుకు తెలుగు నుంచి నన్ను కన్నడలోకి డైవర్ట్ చేశాడు. ఆపర్చునిటీస్ వస్తాయి లేదో నాకు తెలియదు, బట్ డైవర్ట్ అయితే చేసావు, తీసుకెళ్ళేవు నన్ను అక్కడ దాకా. సో నువ్వు నాకు కన్నడలో రాజమౌళి అంత వ్యక్తి. అదొకటే కాదండి, తన తాలూకు ప్యాషన్, తన తాలూకు ఇంట్రెస్ట్. ఎలాగైతే జక్కన్న ఇక్కడైతే ఎప్పుడు ఎన్గ్రాస్ అయిపోయి సీను ఇంకోటి దాని మీదే ఆలోచిస్తూ మునిగిపోతాడో ఆలోచిస్తాడో, తను కూడా అంతే కథ రాసుకుంటాడు. మామూలు కొంతమంది డైరెక్టర్స్ డిపెండ్ అవుతారు ఎవరి మీద, స్క్రిప్ట్ రాసుకొని వెళ్ళి కెమెరామెన్ మీద డిపెండ్ అవుతాడు. అలాంటిది కాకుండా షార్ట్ డివిజన్తో సహా, ఎడిటర్ ఎడిటింగ్ సెన్స్తో సహా, మ్యూజిక్ సెన్స్తో సహా తెలిసిన మంచి డైరెక్టర్. కాబట్టి I wish you all the best and I bless you also. ఎందుకంటే వయసులో చిన్నవాడివి కాబట్టి. అండ్ నీకు కూడా మా ప్రజల నుంచి, మా ప్రెస్ నుంచి డెఫినెట్గా బ్లెస్సింగ్స్ వస్తాయి. Nothing to worry and welcome.
అండ్ ఈ సాంగ్ మీరు ఇందాక ఫస్ట్ వనమాలి సాంగ్ విన్నారు కదా, ఆ వనమాలి అనే బ్యూటిఫుల్ సాంగ్ ఈ పూటకి నేను అంజలి అండ్ చందుకి మీ ఇద్దరికి డెడికేట్ చేస్తున్నా. సో పాత్రికేయ మిత్రులందరూ మన పాత్రికేయ సంబంధించిన ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకి చప్పట్లు కొట్టండి. ఈ పూటకి డెడికేట్ చేస్తున్నా, ఎందుకంటే ఆ సాంగ్ చాలామందికి ఇంకా డెడికేట్ చేయాల్సి ఉంది కాబట్టి. So wishing you happy happy life. Okay,
Chandu పాట మాత్రమే డెడికేట్ చేస్తున్నారు, అందులో రెండు రెండు ట్రాక్లు ఉన్నాయి, ఒకటే ట్రాక్ ఉండాలి.
పైకి వస్తారా? పైకి చూపించేద్దాం జనాలకి, అందరికీ. ఇక్కడ మనకు తెలిస్తే సరిపోదు. రే దా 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 మా అంజలి దా, సరదాగా రా.
Oh my God, love over torture pressure
అరే మా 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 సినిమాకి మీ ఇద్దరు బాగా ప్రచారకర్తలు అవుతారా, మంచి శకునాలు రండి.
అయిపోయి పబ్లిక్ గా అనౌన్స్మెంట్.
అదే అదే దా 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 రా. ఈయన చందు మీ అందరికీ తెలుసు, మీ మిత్రుడే. బోల్డ్ అని ఇంటర్వ్యూలు తీసుకున్న వ్యక్తి, బాగా తీసుకుంటాడు. ఎక్కువ శాతం అమ్మాయిలు మాత్రమే ఇంటర్వ్యూలు తీసుకుంటుంటాడు. జాగ్రత్త అమ్మాయి, ఎప్పటి నుంచి ఎక్కువగా అమ్మాయిలు కాకుండా అబ్బాయిలు కూడా తీసుకునేలా చెయ్యి.
మీకు చేశాను.
నా చేసావు, కాకపోతే అప్పుడప్పుడు చేసావు. సో అంజలి తను కూడా ఇదే ఫీల్డ్లో ఇంటర్వ్యూలు అవన్నీ తీసుకుంటుంది. ఇద్దరు పాత్రికేయ రంగంలోనే ఉన్నారు. వాళ్ళిద్దరూ త్వరలోనే ఒకటి కాబోతున్నారు కాబట్టి
చాలు సార్, చాలు. Thank you sir, all the best. చెప్తాను ఫస్ట్ మీ
నువ్వు ఆల్ the best చెప్పుకుంటావేంటి? మేం చెప్పాలి. ఆల్ the best అంటే ఏంటి?
మీ సి- మీ సినిమాకి నేను ఆల్ the best చెప్తున్నాను సార్. ఆ, అవును సార్, అవును సార్.
సరే, మీ డేట్ చెప్పండి.
ఫస్ట్ ఫిక్స్ అవ్వగానే మీకే చెప్తాను సార్. ఫస్ట్ ఫస్ట్ గెస్ట్ మీరే మాకు.
ఓకే సరే. మా ఈ లవ్ ఏ ఒక నిమిషం ఆగు ఆగు వెళ్ళిపోకలా.
ఏ అప్పుడే తప్పించుకుంటా.
మా ఈ LOVE OTP సినిమాకి మిమ్మల్ని ఇద్దరిని ఇలా కమిట్ చేసినందుకు, నేను కమిట్ చేయించలేదు, వాళ్ళిద్దరు ఆల్రెడీ కమిట్ అయి ఉన్నారు. సో వాళ్ళు
నిన్న శివమల్లల గారు ఫోన్ చేసి ప్రెస్ మీట్కి వస్తే తగిన మర్యాద చేస్తాను చందు అని అన్నారు. ఏ, ఇంత మర్యాద అనుకోలేదు నేను. Thank you sir, thank you అన్న, thank you అన్న.
ఏ ఇంతకంటే ఏం కావాలబ్బా?
శివది కాదు ఇది, నేను నా తాలూకు ఇది శివకి సంబంధం లేదు పాపం, అది నాకు తెలియదు, అది వేరు. But I I wish very happy life for you people and thank you. మా లవ్ ఓటీపీకి వచ్చి మీ లవ్ ఓటీపీని కూడా షేర్ చేసుకున్నందుకు thank you అమ్మా, thank you, thank you.
Sir part two తీస్తారా సార్ ఇది?
లేదమ్మా లేదు.
పవన్.
నువ్వు చేస్తావా? చేస్తావా? ఓ thank you, డెఫినెట్గా అయితే ఖచ్చితంగా. సో ఒక మంచి హ్యాపీ మూమెంట్ కూడా జరిగింది కాబట్టి thank you very much. And ఒక్కసారి అంటే నాకు ఒక చిన్న కోరిక, ఆల్మోస్ట్ ఆల్ వైండ్ అప్ అయ్యే టైంకి వచ్చాం కాబట్టి ఆ, నాకు ప పత్రికా మిత్రులు కానీ, అందరూ వెనక కూర్చున్న వాళ్ళు కానీ, ఈ పర్టికులర్ టీమ్ని ఒకసారి welcome చేస్తూ కొంచెం మీరు చప్పట్లతో welcome చేస్తే they will feel very happy. Thank you, thank you, thank you.
Thank you Rajeev గారు, thank you so much. Real లైఫ్లో మీరు
Sorry, Geetha Bhagat గారు, thank you very much for, మర్చిపోకూడదు. Thank you.
Thank you sir, thank you so much. And of course real లైఫ్లో మీరు చాలా కూలెస్ట్ ఫాదర్ అని తెలుసు. సో మోగ్లికి కూడా ఆల్ the very best. రోషన్కి చెప్పేసేయండి, ఎందుకంటే డిసెంబర్లో మన అందరినీ పలకరించడానికి ఆ సినిమా వస్తుంది. అండ్.